వీళ్ళంతా ఇప్పుడు దా లోపల ఉన్నారు. ఇది గేట్కి తాళం వేసేస్తారు.
మనం మనం ఒకటి అన్నట్టుగా
పెట్టాలి, ఎంత తింటారు అంత.
పోటీలు పడుతుంది తినండి.
బకెట్ మళ్ళీ తెచ్చుకుందాం. అయ్ సిమ్రాన్ ఏడే వచ్చిందిగా.
సిమ్రాని ఇంకో ఆకి ఉన్నాను. ఇటు ఇటు సిమ్రాని.
ఇదిగో ఉందా ఆడా? ఓకే పెట్టేసాడు. అరే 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 అరే,
ఏయ్ ఇటు
ఎందుకు ఎందుకురా గొడవ?
ఇట్రా ఇట్రా, భయం బతిలాడు పోతుంది. ఇట్రా ఇట్రా చిన్న ఆగి ఇట్రా ఇదా పోటీలు పడమాకు కదా నాన్న.
తింటున్నారులే. ఎవరిని ఎవరు
తల్లి ఈడు పెద్ద హైట్ ఉన్నాడు ఈడు, కొత్తాడు, ఇంతవరకు లేడు అమ్మాయే. ఇంకో ఇంతవరకు లేడు వాడు పాపం.
ఎవరు వదిలేశారు.
ఎంత నీట్గా ఉన్నాడో చూడు వాడు. కావాలనే చేస్తున్నారులే సన్ని. సరే సరే సరే
ఓకే కూల్ డౌన్. సిమ్రాని ఆడదిందో మళ్ళీ ఎక్కడికి వచ్చింది చూడు ఎలా చూస్తుందో సిమ్రాని.
సరే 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 వాడిని
ఏంది బుడ్డి
సిమ్రాని, మీరు అక్కడ తిన్నారు కదా సిమ్రాని.
మళ్ళీ వచ్చింది. అమ్మా
నలుగురే ఉన్నారు అక్కడ పైకి.
పైకి వెళ్దాం పా, లారీ దగ్గర వెయిటింగ్. జాగ్రత్త మమ్మీ. తల్లి రాలేదే, ఇది ఇక్కడ ఉన్నారు ఇల్లు. పెట్టేసిరా, లేకపోతే మనం వెళ్ళిన తర్వాత వస్తారు.
వెళ్ళిపో తినుపో డబ్బులు వెళ్ళి తినుపో.
ఉంది
లేదు అక్కడ ఏనుగు పెట్టి అందుకే వచ్చింది నలుగురు ఉండాలి. వచ్చారుగా
ఇది
దమ్మా
పిల్లలు అందరూ ఉన్నారు.
అందరూ ఉన్నారు. ఇక్కడికి వచ్చింది ఆ బుడ్డి.
ఎందుకు అసలు రోడ్డు ఎక్కుతుంది?
అది తినుకుని ఏమో మరి రోడ్డు కట్టడానికి
రోడ్డు ఎక్కకూడదు.
అదే
పిల్లలతో ఉన్నారు.
అప్పుడు గుర్తొస్తుందా? అది అక్కడే ఉంది.
తిను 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 తిను, నువ్వు తిను.
కూర్చో. దా, దా.
ఏయ్ ఇట్రా.
వాడు అంతేలేరా. పోనీ.
ఇంకెవరున్నారు? ఆ? ఆ, అవును. ఎందుకు అడిపోయి రావద్దు. వీళ్ళిద్దరు ఆడ తిన్నారుగా. పురి పురి పురి. వీళ్ళిద్దరు ఆడ తిన్నారు, మళ్ళీ వస్తున్నారు. ఆ నువ్వు తిను.
ఇట్రా. దా.
వీళ్ళంతా ఇప్పుడు దా లోపల ఉన్నారు. ఇది గేట్కి తాళం వేసేస్తారు. లోపల సార్ ఉంటారు, అంటే ఆఫీసర్, పోలీస్ ఆఫీసర్. ఆయన వెళ్ళి అడిగితే గేట్ తీస్తారు. మళ్ళీ గేట్ తీయంగానే ఇవన్నీ మళ్ళీ బయటకు వచ్చి అన్నం తింటున్నారు.
వాడు వస్తలేరా, మనం వెళ్తే వస్తున్నాడు.
ఉమ్.
దమ్మ
మళ్ళీ కాసేపు అయితే ఆ గేట్ వేసేస్తారు. ఆయ్
దమ్మ నడు నడు.
విడిగా పెట్టు, విడిగా పెట్టు ఆడికి.
పద, ఈయన తీసుకెళ్తే నువ్వు బండి
మళ్ళీ మనం వెళ్ళిపోయాక వాళ్ళు గేట్ వేసేసుకుంటారు సార్.
దమ్మ
నువ్వు అంతే రే, నువ్వు అంతే ఉరకటం.
దా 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 దా. ఇదిగరా
వీళ్ళైతే మరి ఇది ఇటు చూడు, నేను వస్తానంటే చాలు ఇక పరిగెత్తుతాడంతే.
దా
ఇంకా దయట్రా సర్లే ఆడ పెట్టేసిరా, మనం వెళ్ళాక తింటాడు లాడు.
దమ్మ.
ఇదిగో దీంట్లో కొద్దిగా అన్నం ఉంది, వేసుకో అడుగున.
ఉన్నాయి అక్కడ, దాన్ని తెల్లదాన్ని పెడతా.
ఆ.